Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా సొరకాయ అనగానే మనకి సాంబార్ గుర్తొస్తుంది, లేదంటే కర్రీ చేసుకుంటాము. కానీ ఇలా ఎప్పుడైనా పుల్ల బెల్లం పెట్టి కర్రీ చేసుకున్నారా? చేసుకోకపోతే ఒక్కసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని దానిలోనికి తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. కరివేపాకు ఇలా పీసెస్గా ఎందుకు కట్ చేశానో ఆల్రెడీ నా వీడియో చూసారా మీరు? చూడకపోతే ఒక్కసారి చెక్ చేసేయండి మునగాకు కరివేపాకు వీడియో. దానిలోనికి ఉల్లిపాయ, నెక్స్ట్ పసుపు వేసుకొని ఆనియన్స్ అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దానిలోనికి ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని, సొరకాయ అనేది బాగా చిన్న పీసెస్ కట్ చేయకూడదు, అలానే పెద్దవి కట్ చేయకూడదు, మీడియంగా కట్ చేయాలి. అప్పుడే కర్రీలోని పీసెస్ అనేవి మనకి బాగా తగిలి టేస్ట్ అనేది బాగుంటుంది. పీసెస్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దానిపైన ఉప్పు, తగినంత ఉప్పు, నెక్స్ట్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న వెంటనే ఇంకా లిడ్ క్లోజ్ చేసేసుకోవడమే. జనరల్గా సొరకాయ అనేది వాటర్ కంటెంట్ బాగా ఉన్న వెజిటేబుల్ కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు కుక్ అవ్వడానికి. దట్టు మనం ఇలా లోతుగా ఉన్న దాంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అది మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేసుకుంటే దానిలో నుండి వాటర్ అనేది బాగా రిలీజ్ అయ్యి పీస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనం పులుపు యాడ్ చేస్తాం కాబట్టి పీస్ అనేది బాగా కుక్ అయిన తర్వాత పులుపు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలా కర్రీ కుక్ అయిన తర్వాత చింతపండు పులుపు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి చాలా టేస్ట్ని ఇచ్చేది పులుపు బెల్లమేనండి. పులుపుకు తగినట్టు బెల్లం ఉండాలి, బెల్లం తగినట్టు కారం ఉండాలి. ఇది కంపల్సరీ. ఆ మూడు బాగా అడ్జస్ట్ అయితేనే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. చింతపండు పులుసు బెల్లం వేసుకున్న తర్వాత ఒక విజిల్ కుక్కర్ ప్రెషర్ ఇచ్చుకోవడం అండి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్, కొత్త రకం వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ ప్రెషర్ ఇచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఫైనల్ టచ్అప్, ఇంకా కర్రీ అనేది దగ్గరగా అయిపోయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తోని, కొత్త రెసిపీస్తోని, యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. కంపల్సరీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. Thanks for watching the video.